Hello నమస్తే, నేను journalist ynr. priya ponguru మాజీ మంత్రి నారాయణ మరదలు. ఆమె గత కొంతకాలంగా కొన్ని సంచలన వీడియోలను విడుదల చేస్తూ ఉన్నారు. తెలంగాణలో పోలీసులకు కంప్లైంట్ చేశారు మాజీ మంత్రి నారాయణ పైన, తన భర్త పైన, మరికొంతమంది కుటుంబ సభ్యులపైన మానసికంగా వేధిస్తున్నారు అంటూ ఆరోపణలు చేశారు. రకరకాల ఆరోపణలు కూడా మాజీ మంత్రి నారాయణ పైన చేశారు ఆమె. కానీ ఇక్కడ ఆమెకి గ్రీవెన్స్ దొరకలేదు. ఆమె చేసిన ఆరోపణలపైన కుటుంబ సభ్యుల వైపు నుంచి కూడా సరైన స్పందన రాలేదు. ఆమె భర్త ఒక వీడియో రిలీజ్ చేసి ఆమె మానసిక స్థితి సరిగా లేదు అని చెప్పారు. ఆ మానసిక స్థితి సరిగా లేదు అని ఆయన వీడియో రిలీజ్ చేసిన తర్వాత priya ponguru తన మానసిక స్థితి బాగానే ఉంది, పలానా హాస్పిటల్, పలానా డాక్టరు, పలానా సర్టిఫికెట్ ఎందుకు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, ఎందుకోసం తీసుకున్నారు అనే దానిపైన డీటెయిల్డ్గా మరొక వీడియో రిలీజ్ చేశారు. ఆ తర్వాత కొంతకాలం ఆమె సైలెంట్గా ఉన్నారు. తాజాగా మళ్ళీ ఆమె పోలీసులను ఆశ్రయించారు, నెల్లూరు జిల్లా పోలీసులను. నెల్లూరు జిల్లా ఎస్పీని కలిసి అక్కడ తనకు ఎదురవుతున్న ఇబ్బందుల్ని, కుటుంబంలో తనను వేధిస్తున్న తీరుని పోలీసుల దృష్టికి తీసుకొచ్చారు. సో priya ponguru చేస్తున్న ఆరోపణలకు నారాయణ వైపు నుంచి ఇప్పటి వరకు సమాధానం లేదు. ఆయన కనీసం రెస్పాండ్ కూడా అవ్వలేదు. ఆ ఆరోపణలు నిజమా కాదా, ఎందుకు అలా చేస్తున్నారు, ఏంటి అనే దానిపైన నారాయణ వైపు నుంచి కనీస స్పందన లేదు. ఇవే నారాయణ రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు నెల్లూరు నుంచి. నారాయణ పోటీ చేయబోతున్న పార్టీ వైపు నుంచి ఆయనపై ఆ అంశంపైన స్పందన లేదు. పార్టీ స్పందించదు, నారాయణ స్పందించరు. కుటుంబ సభ్యులు స్పందించిన తర్వాత ఆమె మళ్ళీ రియాక్ట్ అవుతే కూడా దానిపైన కుటుంబ సభ్యుల నుంచి స్పందన ఉండదు. ఈరోజు ఎస్పీ దగ్గరికి వెళ్తున్న సందర్భంగా కూడా ఆమెతో పాటు కుటుంబ సభ్యులు ఉన్నారు. ఆమెను మీడియాతో మాట్లాడకుండా వారించే ప్రయత్నం చేస్తున్నారు. ఈవెన్ పోలీసుల దగ్గరికి కూడా వెళ్లకుండా వారించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక కుటుంబంలో జరిగిన వ్యవహారాలను ఎవరు బయటికి ఈ స్థాయిలో డిస్కస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. వాటిపైన అంత పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆమె తన బాధను చెప్తున్నారు. కేవలం వీడియోలు రిలీజ్ చేయడం కాదు, నేరుగా పోలీసులను కలిసి చెప్తున్నారు. సమాజంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగల పొజిషన్లో ఉన్న తన బావ తనను వేధిస్తున్నారని చెప్తున్నారు. ఆయన గతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. అటువంటి వ్యక్తిపైన ఆరోపణలు వచ్చినప్పుడు, ఆరోపణలు చేసిన వ్యక్తి ఆమె కుటుంబ సభ్యులే అయినప్పుడు, ఆమె నేరుగా పోలీసులకే కంప్లైంట్ చేసినప్పుడు డెఫినెట్గా స్పందించాల్సిందే, డెఫినెట్గా రియాక్ట్ అవ్వాల్సిందే. దీనిపైన పార్టీ, మాజీ మంత్రి స్పందించడం విషయం పక్కన పెడితే మీడియా కూడా ఎందుకో దీన్ని పక్కన పెట్టేస్తుంది. ఓ ప్రధాన స్రవంతి మీడియా ఎక్కడైనా చిన్న ఇష్యూ ఫ్యామిలీస్లో జరిగితే గందరగోళం చేసేస్తూ గంటల తరబడి వార్తలు నడిపించే ప్రధాన మీడియాకు కూడా priya ponguru ఆవేదన ఎందుకో పట్టడం లేదు. ఎందుకు పట్టడం లేదు అనే దానికి నేను నేరుగా చేయగలను ఆరోపణ బిజినెస్. నారాయణ విద్యా సంస్థలు ఇస్తున్న అడ్వర్టైజ్మెంట్స్ ప్రధాన మీడియా ఛానళ్ళ గొంతు నొక్కేస్తున్నాయి. నారాయణ సంస్థలు ఇస్తున్న అడ్వర్టైజ్మెంట్స్ కారణంగా ప్రధాన మీడియా priya ponguru ఆవేదనను కనీసం ప్రపంచానికి చూపించలేకపోతోంది.
తమ వ్యాపార అవసరాల కోసం కొంతమంది, తమ రాజకీయ అవసరాల కోసం కొంతమంది, తమ పార్టీ ప్రయోజనాల కోసం కొంతమంది ఓ మహిళకు అన్యాయం జరిగితే కనీసం స్పందించరా? కనీసం రెస్పాండ్ అవరా? డిజిటల్ మీడియా యుగంలో ఓ మహిళ రోడ్డు మీదకి వచ్చి తనకు అన్యాయం జరిగింది, అన్యాయం చేస్తుంది ఒక మాజీ మంత్రి అని ఓపెన్గా మాట్లాడుతుంటే జిల్లా ఎస్పీని కలిసి కంప్లైంట్ చేస్తే అది కనీసం ఒక వార్త కూడా కాకుండా పోతుందా? రాష్ట్రంలో రెండు రకాల మీడియాలు అయిపోయాయి. ఒకటి అధికార పార్టీ మీడియా, ఇంకోటి ప్రతిపక్ష పార్టీ మీడియా. కానీ ప్రజల మీడియా ఎక్కడ? ఒక ఉన్నత కుటుంబంలో పుట్టిన ఒక మహిళ తనకు అన్యాయం జరుగుతుందని ఆర్తనాదాలు పెడుతుంటే కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లోకి ఆ మీడియాలు ఎందుకు వెళ్తున్నాయి? కుటుంబ సభ్యులు కూడా ఎందుకు బాధ్యత తీసుకోలేకపోతున్నారు? ఆమెకి అనారోగ్యమనో పిచ్చనో ఇంకేదో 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 ఆమె క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అనారోగ్యం ఉండొచ్చు, కానీ ఆరోపణలు నిజమా కాదా తేల్చాలి కదా. ఆమె ఆరోపణలు నిజమా కాదా, ఎందుకు అటువంటి ఆరోపణలు చేస్తున్నారో తేల్చాలి కదా. తనకు పిచ్చని తన మీద ముద్ర వేసే ప్రయత్నం కుటుంబ సభ్యులే చేస్తున్నారంటూ నేరుగా ఆమె పోలీసులు కంప్లైంట్ చేస్తున్నారు. తనకు ఎటువంటి పిచ్చి లేదు, మీరు ఏ ప్రశ్న అడగండి నేను సమాధానం చెప్పగలను అని ఆమె చెప్తున్నారు. మీరు ఏం అడిగినా, ఏ ఏ ఏ ప్రశ్న అడిగినా, ఏ సబ్జెక్ట్ గురించి అడిగినా నేను మాట్లాడగలను, నేను పిచ్చిదాన్నో మంచిదానో మీడియా మీరే తేల్చండి అని చెప్తున్నారు ఆమె. అయినా ఎందుకు చూపించలేకపోతున్నారు? అయినా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇది రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. ఓ మహిళకు జరిగిన అన్యాయం కోణంలో చూడండి. గతంలోనూ చాలా పొలిటికల్ ఫ్యామిలీస్లో పొలిటికల్ లీడర్స్కు సంబంధించి వచ్చిన వార్తలను కనీసం అవతల వాళ్ళపైన వస్తే యువతల మీడియా, యువతల వాళ్ళపైన వస్తే అవతల మీడియా అన్న వేసేవాళ్ళు. కానీ పర్టికులర్గా నారాయణ గారి విషయంలో వాళ్ళ కుటుంబంలో వస్తున్న ఈ వివాదానికి సంబంధించి ఇష్యూకి సంబంధించి మాత్రం మొత్తం మీడియా నిశ్శబ్దంగా ఉంటుంది. మీ నిశ్శబ్దం కారణంగా ఓ మహిళకు అన్యాయం జరుగుతోంది. మీ నిశ్శబ్దం కారణంగా ఓ మహిళ ఆర్తనాదాలు ప్రపంచానికి తెలియకుండా పోతున్నాయి. మీ నిశ్శబ్దం కారణంగా ఆమెకు రేపొద్దున ఏమైనా జరిగితే దానికి మీరు అందరూ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పటికైనా priya ponguru ఆవేదనని కుటుంబ సభ్యులు, కనీసం పోలీస్ అధికారులైనా దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆమె చేస్తున్న కొన్ని సంచలన ఆరోపణల పట్ల విచారణ చేయాల్సిన అవసరం ఉంది. నారాయణ విద్యా సంస్థల్లో విద్యార్థుల ఆత్మహత్యలకు సంబంధించి ఆమె మాట్లాడారు. ఈ దశాబ్దం కాలంలో అనేక మంది పిల్లలు నారాయణ విద్యా సంస్థలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ ఆత్మహత్యల వెనక కాన్స్పిరసీ ఉంది అని priya ponguru చెప్తున్నారు. అది నిజమైతే, అది తేలిస్తే ఆ పిల్లల్ని పోగొట్టుకున్న అనేక మంది తల్లిదండ్రులకు తమ పిల్లలు ఎందుకు చనిపోయారో తెలుస్తుంది. కనీసం వాళ్ళ ఆత్మహత్యల వెనక కారణం ఏంటో తెలుస్తుంది.
నారాయణ పైన లైంగికపరమైన ఆరోపణలు చేస్తున్నారు, మహిళలను వేధిస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు. ఆ వార్తల్లో ఆ విమర్శల్లో నిజమెంతో తేల్చండి. సైలెంట్గా ఉండడం ద్వారా, నిశ్శబ్దాన్ని పాటించడం ద్వారా, వార్తల్ని తొక్కేయాలని ప్రయత్నం చేయడం ద్వారా మీరు సాధించేది ఏముండదు. పైగా మీరే దోషి అని సమాజం నమ్మే పరిస్థితి ఉంటుంది. ఏ వార్తని మీరు హైడ్ చేసి ఉంచలేరు డిజిటల్ మీడియా యుగంలో.